Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగ్ చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్లో మెంబర్గా చేరాలనుకుంటే, ఇప్పుడు పర్సనల్ రీడింగ్ చేసుకోవాలంటే కష్టము అనుకునే వాళ్ళు మెంబర్గా జాయిన్ కావచ్చండి. మన దాంట్లో మన ఛానల్లో మెంబర్ బటన్, జాయిన్ బటన్ ఉంది. సో మెంబర్స్గా మీరు జాయిన్ కావచ్చు. మెంబర్గా జాయిన్ అయిన వాళ్ళకి నేను కొన్ని ఆప్షన్స్ ఇచ్చినానండి. అవి ఏమంటే, support your channel, support our channel అనే దానికి మీరు అడిగే క్వశ్చన్స్కి వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే ఇంకా డైమండ్ లెవెల్, గోల్డ్ లెవెల్లో మీతో లైవ్ స్ట్రీమ్ చేస్తాను. మెంబర్స్తో ఓన్లీ లైవ్ స్ట్రీమ్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అడగచ్చు, మీరు క్వశ్చన్స్ అడగచ్చు, రిప్లై ఇస్తాను. అవన్నీ ఉంటాయి మెంబర్స్కు మాత్రమే. అది మినిమం కనీసం ఒక 50 మంది అన్న అయితే తప్పకుండా మీతో సపరేట్గా చాట్ చేస్తానండి. ప్రైవేట్ అంటే మీతోనే, మెంబర్స్తోనే చాట్ చేస్తాను. అలాగే లైవ్ స్ట్రీమ్ చేస్తాను, లైవ్ కూడా చేస్తానండి. సో లైవ్లోనే మీ సమస్యలు నాకు చెప్తే, నేను క్వశ్చన్స్ అడిగితే నేను చూస్తాను, అవి కూడా చేస్తానండి. సో మీరు జాయిన్ కావచ్చు, మెంబర్స్గా జాయిన్ కావచ్చు, ఓకేనా? ఇంకా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చెప్పించుకోవచ్చు. అలాగే మన వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే, మన వీడియోస్ బాగున్నాయి, కనెక్ట్ అవుతున్నాయి అంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీ కమెంట్సే మాకు బలము, సపోర్టే ఉంటుంది. కమెంట్ చేస్తే మాకు తెలుస్తుంది కదా ఎలా ఉంది ఏమని. Thank you so much. అందరూ చాలామంది చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. Thank you so much దానికి. ఓకే, ఇంకా వీడియోలోకి వస్తే రీడింగ్ ఏంటి అంటే, మనకు ప్రతి దానికి ప్రతి విషయంలోనూ, మనకు పిల్లల చదువు విషయంలో కానీ, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో కానీ మనకి ఏం అవసరము? మనీ అవసరం. మనీ అనేది, డబ్బు అనేది చాలా అవసరం. సో ఆ డబ్బు గురించి ఈరోజు అడుగుదామండి. అంటే కొంతమందికి డబ్బు చాలా చోట్ల స్టక్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది, రాదు సరిగా, కరెక్ట్గా అవసరానికి మనీ అనేది మన చేతికి అందదు. అలాంటప్పుడు చాలా అవస్థలు పడుతుంటారు. కరెక్ట్ సమయానికి పెళ్ళి పెట్టుకుంటారు, పిల్లలు చదువులు పెట్టుకుంటారు, అవన్నీ చదువులు ఉంటాయి. వాటికన్నిటికీ సరైన సమయంలో మనీ అనేది చేతికి దక్కకుండా బ్లాక్ అయిపోయి ఉంటుంది, స్టక్ అయిపోయి ఉంటుంది. ఎవరికన్నా ఎక్కడన్నా ఇచ్చి వాళ్ళు ఇవ్వకుండా ఉంటారు, లేదంటే ఎవరైనా ఎక్కడైనా కట్టి లోన్ బ్యాంక్లో కానీ లేదంటే చిట్స్ కానీ ఇలాంటివి కట్టి సమ్ ప్లేసెస్లో మనీ బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఆ మనీ వస్తుందా రాదా, తిరిగి వస్తుందా రాదా, లేకపోతే ఉండే మనీని అంటే ఏదైనా అప్పులు చేసింటారా, ఆ అప్పులు తీరుస్తానా లేదా, లేకపోతే ఏదైనా పెట్టుకుంటారు ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళు కానీ చదువులకు కానీ, దానికి మనీ అందుతుందా లేదా టయానికి అనేది ఈరోజు మనీ గురించి, డబ్బు గురించి, డబ్బు రిలేటెడ్గా డబ్బుకు సంబంధించి ఎట్లా యూనివర్స్ ఏమి ఇచ్చింది, యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇచ్చింది, బ్లాక్ అయిండే మనీ, స్టక్ అయిపోయిండే మనీ తిరిగి మీ చేతికి వస్తుందా, తిరిగి మీ అనుకోండే పనులు చేయగలుగుతారా అనేవి ఇప్పుడు రీడింగ్లో చూద్దామండి. ఓకేనా? ఓకే, 1 4 4 కార్డ్స్ తీస్తాను. ఏంజల్స్ ఏమి మెసేజ్ ఇచ్చినారు మీకు? ఇవి angel cards, angel tarot cards. So angels మీకు ఏం మెసేజ్ ఇచ్చారు అనేది చూద్దాం. మనీ రిలేటెడ్గా ఎలా ఉంది, మీకు స్టక్ అయిన మనీ చేతికి అందుతుందా, మీరు అనుకోండే పనులకి ఖర్చు పెట్టగలుగుతారా, టయానికి చేతికి అంది చేయగలుగుతారా అనేది చూద్దాం. ఓకేనా? 1, ఇది 2, 2 3 4. సో 4 4 కార్డ్స్ తీసాను. యూనివర్స్, ఆ యూనివర్స్ తర్వాత మీకు ఎలాంటి మెసేజ్ పంపించారు, మనీ రిలేటెడ్గా ఎలాంటి మెసేజ్ పంపించారు అనేది చూద్దామండి. 1 2. సో 1 కార్డ్ చూద్దాం. ఫస్ట్ 1కి ఈ క్రిస్టల్ పెట్టాను, ఆరెంజ్ మిక్స్. సో ఇది. నెక్స్ట్ 2కి పర్పల్ క్రిస్టల్ పెడుతున్నాను. సో 4 4 కార్డ్స్ సెలెక్ట్ చేసినాను. సో ఫస్ట్ ఇది ఫస్ట్ వన్, ఫస్ట్ సెట్ చూద్దామండి ఏమి ఇచ్చారు అనేది, యూనివర్స్ ఏమి ఇచ్చింది మీకు. ఓకేనా? Okay, king of earth, generous, professional, responsible, practical. So a successful time, confidently accept opportunities you are offered, the mind, the Midas touch.
సో మీకు సక్సెస్ఫుల్ టైం అండి. మీకు ఎక్కడైనా మనీ స్టక్ అయిపోయింటే అది తిరిగి వచ్చే టైము. సో మనీ రిలేటెడ్గా అనుకున్నాం కదా, మనీ వస్తుందా ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ చదువుకు కానీ లేకపోతే ఏ దానికైనా మనకు మనీ అనేది అవసరం, డబ్బు అనేది అవసరం. సో డబ్బు అనేది వస్తుందంటే తప్పకుండా వస్తుంది అని ఉందండి, తప్పకుండా వస్తుంది. మంచి టైం మీకు. సో మీరు అనుకోండే పనికి కరెక్ట్గా టయానికి మీ మనీ అనేది ఎక్కడా చిక్కుపడకుండా వచ్చేస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. దర్జాగా మీరు సంతోషంగా డబ్బులు ఖర్చు పెట్టచ్చు. సో కింగ్ ఆఫ్ ఎర్త్ వచ్చింది. కింగ్ ఆఫ్ ఎర్త్ అంటేనే మనీకి రాజులాగా మీరు మనీ అంటే మనీ అంత చేతుల్లో ఉంటుంది, బాగుంటుంది. సో ఎక్కడైనా స్టక్ అయిపోయినా కూడా ఎక్కడ స్టక్ కాకుండా బ్లాక్ కాకుండా డబ్బులు అనేవి మీ చేతికి అందుతూ ఉంటాయి, టయానికి వచ్చేస్తాయి మీకు. సో బాధపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి టైము. కాన్ఫిడెంట్లీ యాక్సెప్ట్ చేయండి ఆపర్చునిటీస్ని. ఏదైనా ఫంక్షన్ పెట్టుకున్నా లేకపోతే విదేశీయానం కానీ పిల్లల చదువుకి పంపించాలి విదేశాలకు అన్నా ఏ దానికైనా మనకు డబ్బు అనేది అవసరం కదా. సో అన్నింటికి రాజాలాగా మీరు డబ్బులు ఖర్చు పెట్టచ్చు. అంత రాజాలాగా వచ్చిందండి, డబ్బులు కూడా వస్తుంది మీకు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి 8 ఆఫ్ ఫైర్. సో ఇక్కడ కూడా అంతే, events moving at the fast pace, delays are over, many things happening at once. చూడండి, ఇంతవరకు మీకు డిలే అయినవన్నీ కూడా మీకు ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, ఓవర్ అయిపోయింది. సో ఇప్పుడు మంచి రోజులు రాబోతున్నాయి మీకు, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అన్నీ సక్రమంగా జరుగుతాయి. అంత మంచిగా యూనివర్స్ మీకు సపోర్ట్ ఇస్తోంది. ఇక్కడ ఎర్త్ కూడా సపోర్ట్ ఇస్తోంది, యూనివర్స్ సపోర్ట్ ఇస్తోంది, ఇక్కడ సపోర్ట్ ఇస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఏది పని మీరు మొదలుపెట్టినా అది సక్సెస్ఫుల్ అయిపోతుంది. మీరు ఇంతవరకు ఒకవేళ డబ్బులు రాలేదు అని బాధపడుతూ ఉంటే, ఏదైనా డబ్బులు అవసరం ఉన్నాయి, ఇక ఎవరి చేతుల్లో నుంచో రాలేదు, వస్తుందా రాదా అని బాధపడుతూ ఉంటే బాధపడాల్సిన అవసరం లేదండి. తప్పకుండా టయానికి మీకు చేతికి అందుతుంది. సో మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరిగిపోతాయి. ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ వాటర్. సో మీరు అనుకోండి పనులు డబ్బులు మూలంగా ఏదైనా డిలే అయింటే అవన్నీ వచ్చేసి అయిపోతాయి. అలాగే దాంతోపాటు మీకు love and relations, love and affection, friendship అన్నీ కూడా మీకు దగ్గరకు వచ్చేస్తాయండి. అంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. Trustworthy, compassionate, respected, cultured. So రెస్పెక్టబుల్గా వాళ్ళు మీకు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారండి. సో మీకు భయపడాల్సిన అవసరం లేదు. మీరు చాలా ఆనందంగా మీ పనులు మీరు చేసుకోవచ్చు. Open your heart and mind to those around you. Trustworthy and heartful advice, charity work. So మీకు ఎలాగైనా కూడా డబ్బులు, ఒకవేళ ఎలాగైనా మీ దగ్గరికి డబ్బులు వచ్చేస్తాయండి. అంటే మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ రిలేషన్ వాళ్ళు, మీ రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మీ క్లోజ్, మీ మీద చాలా ప్రేమ ఉన్న వాళ్ళు కానీ మీకు భయం లేకుండా ధైర్యంగా వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారండి డబ్బులు అనేవి. మీరు నువ్వు వాడుకో, నువ్వు తీసుకో, ఏం పర్లేదు, నువ్వు ఇప్పుడు ఖర్చు పెట్టేసుకో, తర్వాత అయినా ఇద్దువు కానీ అనైనా కూడా మీ దగ్గరకు వచ్చి ఆ డబ్బులు మీకు ఇచ్చేసేసి మీకు సమయానికి ఆదుకునేస్తారు. సో మీకు ఏమి ప్రాబ్లం లేకుండా చేస్తారు. మీకు చాలా మంచి అఫెక్షనేట్ ఫ్రెండ్స్ ఉన్నారు, అఫెక్షనేట్ రిలేటివ్స్ ఉన్నారు. అంటే రిలేషన్ వాళ్ళు బాగా రిలేషన్, మంచి రిలేషన్ ఉంది మీకు. ఫ్రెండ్స్ మధ్య కానీ రిలేటివ్స్ మధ్య కానీ మంచి బాండింగ్ ఉంది మీకు. కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి వాళ్ళే వచ్చైనా మీకు ఇచ్చేస్తారండి. మీకు నువ్వు ఎందుకు బాధపడతావు, టయానికి మేము ఉన్నాం కదా, మేము హెల్ప్ చేస్తాం కదా, మేము సపోర్ట్ చేస్తాం కదా, ధైర్యంగా ఉండు అని మీకు చెప్పి మరి వాళ్ళు అందజేస్తారండి. సో మీకు చాలా హ్యాపీగా మూమెంట్ జరిగిపోతుంది. ఇక్కడ చూడండి, the world వచ్చింది. బా, ఎంత మంచి కార్డు వచ్చింది చూడండి. ఆర్కాంజల్ మైకెల్ వచ్చినాడు. ఆర్కాంజల్ మైకెల్ అంటేనే ఇంకా సూపర్ హెల్పింగ్ నేచరు. సో మీకు ఫుల్లీ అబండెన్స్ తెస్తున్నారు. ఇక్కడ చూడండి, fully abundance. So infinity symbol వచ్చింది, yellow colour. So full of joy, full of ఎంత బాగా ఆర్కేంజల్ మైకెల్ అంటేనే ఇంకా మీకు ఫుల్ ఆఫ్ సపోర్ట్ అండి. A job well done, joy, contentment and gratitude, the path toward enjoyment, enlightenment. So మీరు భయపడాల్సిన అవసరమే లేదండి. మీకు ఫుల్ ఆఫ్ సంతోషము, మీకు గ్రాటిట్యూడ్ అనేది మీరు తెలుపుకోవాలి. అంత మంచి టైం వచ్చింది మీకు. సో మీకు మంచి ఇప్పుడు టైం వచ్చేసింది. మీ లైఫే చేంజ్ అయిపోతుంది. The path towards enlightenment, వెలుగు సైడ్కి వెళ్ళిపోతుంది. సో మీరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సూపర్గా సక్సెస్ అవుతుంది. మీరు ఒకవేళ పిల్లల చదువు కోసమని విదేశీయానం పంపించాలి అని అనుకుంటూ ఉంటే కూడా అది కూడా సక్సెస్ అవుతుందండి. తప్పకుండా వాళ్ళు మీ పిల్లలు విదేశాలలో సెటిల్ అవుతారు, స్టడీస్కి వెళ్తారు, అక్కడే సెటిల్ కూడా కావచ్చు. తర్వాత మిమ్మల్ని కూడా అక్కడికి పిలుచుకోవచ్చు. మీ లైఫ్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీరు ఇంకా ఏదైనా ట్రిప్పులు వేయాలన్నా కూడా డబ్బులు లేక ఆగిపోయి ఉండొచ్చు. అది కూడా మీకు కంటిన్యూ అయిపోతుందండి. అది కూడా సక్సెస్ అవుతుంది. ఏదైనా పెద్ద పెద్ద ట్రిప్స్, వరల్డ్ టూరు అట్లా వేయాలనుకున్నా కూడా డబ్బులు లేక మీకు ఆగిపోయిండేది కూడా ఇప్పుడు వచ్చే టైము చాలా మంచి టైం వస్తుంది. కాబట్టి దానివలన మీకు మంచి టైం రాబోతుంది. మీరు అంతా టూర్లు వేస్తారు, వరల్డ్ టూర్ వేయచ్చు, విదేశాలకు పోవచ్చు. డబ్బులతో ఏ సమస్య ఉన్నా అన్ని సమస్యలు తీరిపోతాయండి. అంత బాగా వచ్చింది కార్డ్స్. 4 కార్డ్స్ సూపర్ కార్డ్స్ వచ్చినాయి. అన్నీ ఎస్ఎస్ కార్డ్స్ చూడండి, ఎంత మంచి కార్డ్స్ వచ్చినాయో. 4 కార్డ్స్ సూపర్గా వచ్చినాయండి మీకు, చాలా బాగుంది.
So first one is very good cards వచ్చినాయండి. ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండేది, ఫస్ట్ నెంబర్ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి చాలా మంచి కార్డ్స్ వచ్చినాయి. సో మంచి టైం రాబోతుంది, మంచి టైము, మంచి సమయము, మంచి లైఫ్ రాబోతుందండి. ఓకేనా? సెకండ్ వన్ చూద్దామా? సెకండ్ సెట్ ఎలా ఉంది అనేది చూద్దాము. ఓ, టూ ఆఫ్ ఎర్త్, ఇది కూడా సూపర్గా ఉందండి. టూ ఆఫ్ ఎర్త్ ఇది కూడా చాలా మంచి ఎస్ కార్డు, మీకు మంచిగా చూపిస్తుంది, చాలా బాగుందని. Too much going on at once, the need to make a decision, consider a more playful approach. So మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ మనీ ఎక్కడైనా బ్లాక్ అయింటే, స్టక్ అయింటే అది మళ్ళీ మీకు తిరిగి వచ్చేస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మంచి ఒకేసారి రెండు పనులు జరిగే టైం వచ్చేసింది. ఒకేసారి ఒకవేళ పెళ్ళి పెట్టుకుంటే పెళ్ళి సక్సెస్ అవుతుంది, పెళ్ళికి కావాల్సిన డబ్బు వచ్చేస్తుంది. అలాగే చదువు, పిల్లల చదువు, పెళ్ళి, కొడుకు చదువు, పాప పెళ్ళి పెట్టుకున్నా, లేకపోతే పాప చదువు, కొడుకు పెళ్ళి పెట్టుకున్నా, అట్లా ఏది పెట్టుకున్నా మీకు ఒక్కసారే టూ వర్క్స్ మాది టూ పనులు, రెండు పనులు జరిగిపోయేలా అంత అబండెన్స్ వస్తుంది. మంచి టైం వస్తుందండి మీకు. So too much going on at once. So అన్ని పనులు బాగా జరిగిపోతాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. సంతోషమైన వాతావరణం రాబోతుంది. హ్యాపీగా మీకు ఉండొచ్చండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఫుల్ ఆఫ్ అబండెన్స్ మీకు కూడా వస్తుంది. సో నైన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. సో ఎక్స్పెక్టింగ్ the so ఇప్పుడు బాగానే ఉంది, వస్తూ ఉంది. కాకపోతే మీరు ఫస్ట్లో అంతా మీరు ఇది కొంచెం ముందు ఎట్లా బాధపడినారు అనేది చూపిస్తుంది. So expecting the worst, self fulfilling prophecies, so sleepless nights. మీరు ముందంతా డబ్బుల కోసం చాలా బాధపడినారండి. స్లీప్లెస్ నైట్స్ గడిపినారు, నిద్ర లేకుండా గడిపినారు, చాలా బాధపడినారు. డబ్బులు వస్తుందా రాదా అనే ఒక చింతతో ఉన్నారు. సో డబ్బులు స్టక్ అయిపోయినాయి, ఏం చేయాలా పరిస్థితి ఏమీ తోచని పరిస్థితిలో ఉన్నారు. సో అలాంటి పరిస్థితి నుంచి మీకు మిమ్మల్ని గట్టెక్కించడానికి మంచి టైం రాబోతుంది. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ టైం అంతా వర్స్ట్ టైం అంతా వెళ్ళిపోతుంది. సో మీకు మంచి టైమే రాబోతుందండి, భయపడాల్సిన అవసరం లేదు. ముందంతా బాధపడినారు, డబ్బుల కోసం చాలా అవస్థపడినారు, అందరినీ అడిగినారు, సరే వస్తుందా రాదా, లోన్కు అప్లై చేస్తున్నారు, లోన్కు అప్పుడు వస్తుందో రాదో తెలియదు, తర్వాత చిట్లో కడితే చిట్స్ పోయినాయి అన్నట్టు, అంటే చిట్స్లో సరిగా రాలేదు, ఇట్లా ఇట్లా అంతా చాలా థింక్ చేసి మీరు చాలా బాధపడినారు. కానీ మీకు మంచి టైం వస్తుంది. ఇక్కడ చూడండి, 12th awakening Archangel Gabriel. So Archangel Gabriel is help చేసేదానికి మీకు ఏంజల్స్ వస్తున్నారండి.
సో ఆ గేబ్రియల్ ఏంజల్ మీకు మీ దగ్గరికి వస్తుంది. So look at the things from a different perspectives, a temporary stand still, it's important to be yourself. So మీరు ఇంకా మా దగ్గరికి వచ్చేస్తుంది మీకు గ్యాబ్రియల్ అనే ఏంజల్, మీకు ఆర్కేంజల్ మీకు హెల్ప్ చేసేదానికి నేనున్నాను. ఎన్నాళ్ళు అవస్థపడిండేదంతా అయిపోయింది. అంటే లైఫ్ ఎలా ఉండిందంటే మీకు తిరగబడినట్టు ఉండింది లైఫ్ అంతా ఒక రకంగా తిరగబడినట్లు ఉండింది. ఆ తిరగబడిండే లైఫ్ని మీకు సెట్ చేసేదానికి ఏంజల్ సపోర్టు ఇస్తోందండి మీకు. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ముందంతా అట్లా అయిపోయింది లైఫ్. సో ఇప్పుడు రాబోయే కాలం అంతా మీకు చాలా బాగుంది. డబ్బులకు బాధపడాల్సిన అవసరం లేదు, దేనికి బాధపడాల్సిన అవసరం లేదు. అన్నీ సకాలంలో కంప్లీట్ అవుతాయి. సో భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు అని వచ్చింది కార్డు. సో సపోర్ట్ ఉంటుంది. ఆర్కేంజల్ గేబ్రియల్ మీకు సపోర్ట్గా ఉన్నానని వస్తుందండి. మీకు మీ లైఫ్ని టర్న్ చేస్తుంది. ఇప్పుడు ఒక విధంగా టర్న్ అయిపోయినట్టు ఉంది, దాన్ని మళ్ళీ టర్న్ చేసి మంచిగా స్ట్రైట్గా నిలబెడుతుంది. మీకు ఏంజల్ సపోర్టు వచ్చేసి మిమ్మల్ని స్ట్రైట్గా నిలబెడుతుందండి. సో చూడండి, సిక్స్ ఆఫ్ ఎర్త్ అంటే ఇవి రెండు కూడా ముందు పాస్ట్ ఎట్లుండింది, మీకు ఎట్లా బాధపడుతున్నారు అనేది వచ్చిందండి. తర్వాత వచ్చేదంతా ఇక్కడ చూడండి, సిక్స్ ఆఫ్ ఎర్త్ వచ్చింది. So gifts of money, time or effort, new career opportunities, receiving a loan or paying off debts. చూడండి కరెక్ట్గా వచ్చింది. మీరు లోన్ తీసుకుంటారు, అలాగే అప్పులు తీర్చేస్తారు, మీకు డబ్బులు గిఫ్ట్గా డబ్బులు వచ్చేస్తున్నాయి. Gift of money, time or effort, new career opportunities వస్తున్నాయి. మీరు receiving a loan or paying off debts. So మీకు బాగా చూపిస్తుంది డబ్బులు, మీరు భయపడాల్సిన అవసరం లే, మీరు పోగొట్టుకునే డబ్బులంతా తిరిగి వస్తుంది. మీరు రాదు అనుకున్న డబ్బులు కూడా వచ్చేస్తుంది. మీరు నేను నా చేతికి డబ్బు రాదేమో, ఇంకా ఇక్కడితో అయిపోయిందేమో అని అనుకున్నదంతా కూడా మీకు అదంతా కూడా కళలు ఏమంటాయి, నిజమవుతాయి అంటారు కదా. మీరు వస్తుందా రాదా అని భ్రమలో ఉంటారు, కానీ వస్తుందండి. మీరు అనుకున్నవన్నీ కూడా మీ కలలు నిజమవుతాయి. అట్లా చేయాలా ఇట్లా చేయాలా అనుకోండే డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోతాయి మీవి. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఫుల్ ఆఫ్ సంతోషంగా జాయ్గా మీరు రెక్కల గుర్రం మాదిరి రెక్కలతో విహరించచ్చండి. అంత బాగుంటుంది. మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏదైనా తీరని డబ్బుల వలన ఏదైనా బాధలు ఉంటే అన్నీ తీరిపోయే శుభ శుభ గడియలు వస్తున్నాయండి. చాలా బాగుంది. Gift of money, time or effort, new career opportunities, receiving a loan or paying off debits. So చాలా మంచి కార్డ్స్ వచ్చినాయి. ముందంతా బాధపడినారు, ముందంతా పాస్ట్లో బాధపడినారని వచ్చింది చూడండి, చాలా బాధపడినారు మీరు. సో దానికి తగినట్టు మీకు ఇప్పుడు హ్యాపీనెస్ వచ్చింది, సంతోషం వచ్చింది అని వచ్చింది ఈ కార్డ్ అండి. ఓకేనా? మీకు ఎవరు ఏది సెలెక్ట్ చేసుకున్నారనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మెంబర్స్గా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయ్యి సపోర్ట్ చేయండి. అలాగే గోల్డెన్ లెవెలు, డైమండ్ లెవెల్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అదే అవి చేసుకుంటే ఇంకా మీకు ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయండి. ఓకేనా? ఇంకా నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో రీడింగ్తో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.